సాగర్, ధీరజ్, చందు వీళ్ళ ముగ్గురు కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో వాళ్ళ ముగ్గురు భార్యలు కూడా రెడీ అయ్యి వ్రతానికి అయితే వస్తారు. ఇక ప్రేమ, నర్మద వాళ్ళిద్దరూ కూడా కలివిడిగా ఉంటారు. అది చూసి చందు తట్టుకోలేక నా భార్యను ఎందుకు వీళ్ళు వేరు చేస్తున్నారు, నా భార్య వేరేగా ఉంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి సాగర్ ఏమైందిరా అంటే ఏం లేదు అని చెప్పి మాటను నెట్టేస్తాడు. ఇంతలో వల్లి అయితే పూలు పట్టుకొని వస్తుంది. ఇక అక్కడ ఉన్న ప్రేమ, నర్మద కూడా పూలు పట్టుకొని వచ్చి వల్లికి ఎదురుగా నిలబడి ఇలా అనుకుంటూ ఉంటారు. ఏంటి ఈ రోజుతో నీ బిల్డప్లన్నీ వదిలేస్తాయి అని చెప్పి ప్రేమ, నర్మద వాళ్ళిద్దరూ కూడా వల్లితో అంటారు. ఆ మాట వినగానే వల్లి అయితే ఏం మాట్లాడుతున్నారు మీరు, మాటలు కొంచెం మర్యాదగా రానివ్వండి అంటూ వల్లి అంటుంది. ఆహా అలా అనటం లేదక్క, ఈరోజు వ్రతం కదా, అన్ని ఏ పూజ చేసుకుంటే అన్ని దోషాలు పోతాయి అక్క అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే వల్లి అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక వల్లి ప్రే వల్లి అలా నిలబడి ఉంటే ప్రేమ, నర్మద వాళ్ళిద్దరూ కూడా వల్లి వైపు చాలా సీరియస్గా చూస్తారు. ఈ రోజుతో నీ పని అయిపోతుంది, ఖచ్చితంగా ఈరోజు నీ నగల విషయం ఏంటో బయట పెట్టేస్తాము, అవి గిల్టీ నగలో డూప్లికేట్ నగలో నిజమైన నగలో తేలిపోతుందిలే అని చెప్పి వాళ్ళైతే తన మనసులో అనుకుంటూ ఉంటారు. అలా వల్లిని వాళ్ళు చూపులతోనే చంపేస్తూ ఉంటే ఇంతలో అక్కడికి భాగ్యం వస్తుంది. ఇక భాగ్యంను చూసి అక్కడ ఉన్న ప్రేమ, నర్మద అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక వల్లి భయపడుతూ ఉంటే భాగ్యం వల్లి వల్లి పక్కకు వచ్చి భాగ్యం వల్లి మీద చెయ్యి భుజం మీద చెయ్యి వేసి నీకు నేనున్నాను, నువ్వేం భయపడకు, ఈ భాగ్యం ఉంది ఇక్కడ అని చెప్పి ధైర్యాన్ని ఇస్తుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ, నర్మద వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక వల్లి వాళ్ళ అమ్మ ఉందన్న ధైర్యంతో ఇంకా రెచ్చిపోతూ ఉంటుంది. అది చూసి ప్రేమ, నర్మద అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. అలా వాళ్ళైతే నిజస్వరూపాన్ని ఎలాగైనా బయటపట్టాలని ప్రేమ, నర్మద పంతం పట్టి ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.